దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనము దేవుడు మోషే ద్వారా రాయించిన మాట, అద్భుతమైన మాట. ఆయన నీకు సహాయము చేయుటకై ఆకాశ వాహనుడై వచ్చును అని ఈ మాట దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు తెలియపరుస్తున్నాడు. నిజమే, దేవుడు ఆకాశ వాహనుడై నీ యొద్దకు వస్తున్నాడని ఇశ్రాయేలు ప్రజలను మోషే ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు. మరి వాళ్ళు ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ మాట వాళ్ళకు చెప్పి ధైర్యపరుస్తున్నాడు. అలాగే నీవు అదే దేవుణ్ణి పూజిస్తున్నా నీవు కూడా ఏ సమస్యలో, ఏ బాధలో, కష్టాలు ఉన్నావో వాటన్నిటి పక్కన పెట్టి ఈ వాక్యాన్ని ఒకసారి చదివి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇశ్రాయేలుకు సహాయం చేసిన దేవుడు నీకు నాకు సహాయం చేస్తాడు. అక్కడేమో ఆకాశ వాహనుడై వచ్చు వచ్చును అని రాస్తా ఉన్నాడు. కానీ యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం ఏం చెప్తుందంటే, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను అంటున్నాడు. పరలోకం నుండి వాళ్ళ దగ్గరికి వాహనం ఎక్కి వస్తున్నాడు, కానీ ఇప్పుడు మన హృదయంలో ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. ఎందుకు అంటే సహాయం చేయనీకి, ఆదరించడానికి, ధైర్యపరచనీకి, ప్రతి సమస్య నుంచి విడిపించి నిన్ను నన్ను ముందుకు నడిపించడానికి మన హృదయంలో ఉన్నాడు. కాబట్టి దేని విషయంలో చింతపడకుండా ఆయన వైపు చూస్తూ ఆయన మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. సహాయం చేయడానికే దేవుడు మనతో ఉన్నాడు. ఈ లోకంలో ఎవరు చేయరు, ఆయనే చేస్తాడు. ఎందుకంటే మనము ఆయన పోలిక చొప్పున మనల్ని చేసుకున్నాడు కాబట్టి మనం ఆయన బిడ్డలము. ఆయన మనల్ని పోషిస్తాడు, సంరక్షిస్తాడు, ఆయుష్నిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. కావలసిన అన్ని నీ జీవితంలో నా జీవితంలో సమకూరుస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. కంపల్సరీ నువ్వు ఏ సమస్యలు, ఏ కష్టాలు ఉన్నా కూడా దేవుడు వాటి నుంచి విడిపించి నీకు సహాయం చేస్తాడు. నిన్నును నీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen.